అన్ని వర్గాలకు ఆదర్శప్రాయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కావిరి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు మహాత్మా జ్యోతిరావు పూరే జయంతి సందర్భంగా కావరిపట్నంలోని ఆయన విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆసియాలు అందరికీ ఆదర్శమని కొనియాడారు అనగారిన వర్గాలతో పాటు మహిళల కోసం ఆయన చేసిన సేవలను ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కొనియాడడం జరిగింది అలాంటి నేత జయంతి జరుపుకోవడం ఎంతో గర్వకారణమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నేతలు భారీగా పాల్గొనడం జరిగింది అంతకుముందు టీడీపీ కార్యాలయంలో మహాత్మా జ్యోతిరావు పూడే జయంతి కార్యక్రమం నిర్వహించారు महातमु महते महात्मा ఒక మహానేత భారతదేశం గర్వించదగ్గ మహోన్నతమైన వ్యక్తి అన్నగారి వర్గాల ఆశా జ్యోతి అంటరాని తలాన్ని నిర్మూలించడానికి పుట్టిన భగవంతుడు మహిళలు కూడా సమాజంలో సమాన హక్కు కావాలని పోరాడిన యోధుడు అందరూ కూడా మహిళలు కూడా చదువుకోవాలి వాళ్ళ చదువుతోనే ఆ కుటుంబం బాగుపడుతుందని పోరాడిన యోధుడు మహాత్మా జ్యోతి పూలేరావు గారి జన్మదినం రోజున మధ్య వందల ఇరవై ఏడవ సంవత్సరం ఏప్రిల్ పదకొండవ తేదీన పూణేలో జన్మించి చిన్న వయసులోనే తల్లిని కోల్పోయి ఆడవాళ్ళు లేకపోతే ఇంట్లో ఏ విధమైన కష్టాలు ఎదుర్కొంటారో తెలుసుకొని మహిళల పట్ల ప్రేమను పెంచుకొని మహిళ అభ్యర్థున్నత కోసం పోరాడాలి వాళ్ళు ఉంటేనే ఆ ఇల్లు దీపంగా వెలుగుతుంది వాళ్ళు చదువుకోవాలి అని పోరాడినటువంటి వ్యక్తి జ్యోతి పూలేరావు గారు వారి ఆశయాల సాధనలో అరవై మూడు సంవత్సరాల వయసులో చనిపోయినప్పటికీ కూడా నేటికి దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా చనిపోయి ఈ రోజుకి కూడా వారి ఆశయాలను ప్రజలందరూ కూడా కొనసాగిస్తున్నారు వారి స్ఫూర్తితోనే ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకి ఈరోజు పోరాటం చేశారు వాటి ద్వారా స్ఫూర్తిని తీసుకుని రాజ్యాంగంలో వారికి రిజర్వేషన్ అందించడం జరిగింది మహిళలకి సమాన హక్కులు కల్పించడం జరిగింది అందరికి కూడా చదువుకోవాలనే హక్కులను ఏర్పడింది వాటన్నిటికీ పితామహుడు జ్యోతి పోలేరావు గారు అటువంటి వ్యక్తిని అందరం సంస్కరించుకోవటం వారిని గుర్తుపెట్టుకోవటం వారి ఎడల మన ప్రేమను పెంచుకోవటం వారిని స్మరించుకుంటూ ఈ రోజున వారి ఆశయ సాధన కోసం అనగారిన వర్గాలకు ప్రజల్లో సమానంగా ఎదిగేందుకు సామాజిక న్యాయం కోసం ఈ రోజు పోరాడినటువంటి వ్యక్తిని మనందరం సంస్కరించుకోవాలని ఈ సందర్భంగా అందరికీ కూడా ఆయన పుట్టినరోజు మనందరి జీవితంలో వెలుగును నింపిందని ఆయన ఆశయాలు మనందరికీ ఒక మహోన్నతమైన శక్తిగా ఎదగడానికి ప్రేరణ అయ్యిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహానుభావుడు పుట్టినరోజును కావాలని నడిపొట్టిన మనం ఆయన విగ్రహానికి పాలలేసి నివాళులు అర్పించుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయంగా బాగా అభివర్ణందిస్తూ మహాత్మా పోలేరావు గారి ఆశయాలను మనందరం కొనసాగిద్దామని తెలియజేస్తూ ముగిస్తున్నాం